Janasena పార్టీలో చేరుతున్నట్లు తన అనుచరులతో ఆత్మీయ సమావేశం నిర్వహించి అధికారికంగా ప్రకటించిన మాజీ మంత్రివర్యులు కొణతాల రామకృష్ణ ప్రజాస్వామ్యం బతకాలి అంటే జనసేనతోనే సాధ్యమని రామకృష్ణ వెల్లడించారు.
టీడీపీ కానీ జనసేన కానీ కలిసి సంయుక్తంగా తీసుకున్నటువంటి నినాదం ఇది. పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి నినాదం. ఇవే కాకుండా ఆయనలో చిత్తశుద్ధి ఉంది. ఇప్పుడు మన రాష్ట్రం ఎందుకు నష్టపోతా ఉంది? రాష్ట్ర అభివృద్ధి మన ఎజెండా కాదు. ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రభుత్వానికి వ్యక్తిగత ఎజెండా ఉన్నది తప్పితే అందువల్ల ఈ రాష్ట్రం పాడైపోతా ఉంది. ఈయనకి ఆ వ్యక్తిగత ఎజెండా ఏం లేదని స్పష్టంగా చెప్పారు. దానికి ఉదాహరణ కూడా చెప్పాను నేను మీకు, ఎందుకు వ్యక్తిగత ఎజెండా లేదన్న దాన్ని కూడా. సో ఆ రకంగా తను ఈ ప్రాంతాన్ని, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రాన్ని, ఉత్తరాంధ్రని మన అభివృద్ధి పెంచుకోవాలా, అభివృద్ధి మండలాలు ఏర్పాటు చేయాలి, ఇక్కడ నిధులు ఇవ్వాలి, గోదావరి జలాలు వంశధార వరకు అనుసంధానం చేసేటువంటి కార్యక్రమం జరగాలి. ఈ రాష్ట్రంలో పెండింగ్ ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులు అన్నీ కూడా పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా వారు ఒప్పుకున్నారు, చేయడానికి అన్నీ కూడా చెప్పారు. అదేవిధంగా రైల్వే జోన్ కానీ, స్పెషల్ కేటగిరీ కానీ, వెనుకబడినటువంటి ప్రాంతాల అభివృద్ధి విషయంలో కానీ, ఈ అన్నిటి విషయంలో.